అందరికీ పేరు పేరున అడ్వాన్స్ గా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు శుభాకాంక్షలు అందరికి కూడా. చాలా చక్కటి ముగ్గులేశారు, రంగవల్లులు చక్కటి రంగులతోటి బ్రహ్మాండంగా తీర్చిదిద్దారు. ఈ ముగ్గులు ఎవరేశారు కానీ చాలా చక్కగా వేశారు. చాలా చక్కగా ఈ ముగ్గులేసిన వాళ్ళందరినీ ఒకసారి గట్టిగా అందరూ చప్పట్లు కొట్టి వారందరినీ అభినందించాలని కోరుతున్నా. ఉదయమే రావాల్సింది, కానీ కొన్ని వేరే ప్రభుత్వ కార్యక్రమాల వలన కొంచెం ఆలస్యమైంది. ఆ కార్యక్రమాలను పూర్తి చేసుకొని రావడం వలన కొంచెం ఆలస్యమైంది. అందరికీ ఈరోజు మన తెలుగు వారి అందరికీ సంక్రాంతి పండుగ చాలా ముఖ్యం. గొబ్బెమ్మలు పెట్టి పండుగలప్పుడు ప్రతి ఇంటి ముందు రంగవల్లులు ముగ్గులు దిద్ది చాలా చక్కగా గంగిరెద్దులతోటి చాలా చక్కగా హరిదాసులు గంగిరెద్దులతోటి చాలా చక్కగా మనం పండుగ చేసుకుంటా ఉంటాము. మా అమ్మ చిన్నప్పుడు హరిదాసులు వస్తే నా చేతి మీదుగా హరిదాసులకి డబ్బులు ఇప్పేయటము, ధాన్యం వేయటము, బియ్యం వేయటం, ఇట్లా మా అమ్మ నాకు ట్రైనింగ్ ఇచ్చింది. అప్పటి నుండి నాకు ఒక ఆనందం, పక్కన వాళ్ళకి ఏదైనా సహాయం చేస్తే ఒక సంతోషం, ఒక ఆనందం. ఆ విధంగా మా అమ్మ సంక్రాంతి పండుగ రోజు కూడా ఆ విధంగా పిండి వంటలన్నీ చేసి ఇంట్లో ఆ పక్క ఇంటి వాళ్ళకి ఇచ్చిరా, ఎదురింటి వాళ్ళకి ఇచ్చిరా అని నన్ను పంపించేది మా అమ్మ. ఆ విధంగా పక్కన వాళ్ళకి ఎలా సహాయం చేయాలో మా అమ్మ చిన్నప్పటి నుండే నేర్పింది. ఈ సందర్భంగా నన్ను కష్టపడి చదివించిన మా తల్లిదండ్రులని ఈ సందర్భంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరందరూ మిమ్మల్ని మీ తల్లిదండ్రులు ఎంతో కష్టపడి చదివిస్తున్నారు. ఒక బాధ్యతగా మీ తల్లిదండ్రులు మీ మీద పెట్టుకున్నటువంటి ఆశలు, ఆకాంక్షలు, అలాగే మీ టీచర్స్, మీ గురువులు మీ మీద ఎంతో నమ్మకం, బాగా ఉన్నత శిఖరాలకు ఎదగాలని, ఉజ్వల భవిష్యత్తుకి ఎదగాలని, భవిష్యత్తులో మీరు ఒక డాక్టరు, ఇంజనీరో, లేదా మంచి సైంటిస్టో, లేదా గొప్ప రాజకీయ నాయకులు, మంచి ఎమ్మెల్యేగానో, ఎంపీగానో, ఇంకా మంత్రిగానో అవ్వాలని ఈరోజు మీ మీ టీచర్స్ అందరూ మీ గురించి ఆలోచిస్తూ ఉంటారు. వారి యొక్క మీ తల్లిదండ్రుల యొక్క బ్లెస్సింగ్స్ మీకు ఎప్పుడు ఉంటాయి. మీరు బాగా చదువుకొని చక్కగా ఆడుకొని ఉజ్వల భవిష్యత్తుకి ఎదగాలని చెప్పేసి కోరుకుంటున్నా. చదువు ఒక్కటే కాదు, ఆడేటప్పుడు ఖచ్చితంగా ఆటలు ఆడుకోవాలని ఈ సందర్భం రోజు ఒక గంట సేపు మాస్టర్ని ఆటలాడించడానికి సమయం ఇవ్వాలని ఈ సందర్భంగా కోరుతున్నా. ఇస్తారుగా మాస్టర్, బాలయ్య మాస్టారు, డైరెక్టర్ గారు,
చేస్తాడు.
రైట్. ప్రతిరోజు ఆటల టైంలో ఆటలాడించాలి. అట్లాగే అప్పుడప్పుడు కల్చరల్ ప్రోగ్రామ్స్, ఇందాక కోలాటం చాలా చక్కగా వేశారు. ఈరోజు కోలాట ప్రదర్శన చేసిన అందరికీ, బాయ్స్కి గర్ల్స్కి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి అభినందనలు తెలియజేయాలని ఈ సందర్భంగా కోరుతున్నా.
ఆ భగవంతుడు మీ అందరికీ ఆయురారోగ్యాలు ఇచ్చి, ఐశ్వర్యాలు ఇచ్చి, మంచి ఉన్నత శిఖరాలకు వెళ్ళే విధంగా భగవంతుడి శక్తి ఇవ్వాలని కోరుకుంటూ, చక్కగా సంక్రాంతి సెలవుల్లో చక్కగా ఆటలాడుకుంటూ, పాటలు పాడుకుంటూ, బంధుమిత్రులతో, తల్లిదండ్రులతో, స్నేహితులతో చక్కగా హాలిడేస్ గడిపి మళ్ళీ కొత్త ఉత్సాహంతో మళ్ళీ చదువుకోవడానికి, హాలిడేస్ అయిపోయిన తర్వాత కొత్త ఉత్సాహంతో చక్కగా చదువుకోవాలని చెప్పేసి కోరుతున్నాను. అలాగే బాలయ్య మాస్టర్ గారు ప్రతి శనివారం నో బ్యాగ్ డే రోజు నైతిక విలువలు, మోరల్ వాల్యూస్ గురించి మన విద్యా వికాస్ స్కూల్లో రాష్ట్రంలో నెంబర్ వన్ గా moral values, ethical values, human values ఇవన్నీ ప్రతి శనివారం విద్యార్థిని విద్యార్థులందరికీ అందిస్తారని ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ, మరొక్కసారి అందరికీ సంక్రాంతి సంబరాలు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు మన స్కూల్లో ఒక చక్కగా ఈరోజు సంక్రాంతి సంబరాలు జరిపినందుకు అందరికీ, కార్యక్రమాల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తూ, చిన్నారులందరికీ ఆశీస్సులు ఇస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.